అదే చెప్పాను కదా, తినతో మాట్లాడడం కష్టం. సో ఖచ్చితంగా చేద్దామన్నా. అండ్ నిజంగా శివన్న ఒక సీరియస్ రోల్స్ ఎలా చేయగలడో, అద్భుతమైన కామెడీ మిస్సమ్మ కానీ, అదిరిందయ్య చంద్రం కానీ, ఇప్పుడు కొత్తగా సాంప్రదాయని, శుద్ధపూసని అండ్ శివాజీ గారు, లయ గారు, వాళ్ళది ఒక సూపర్ హిట్ కాంబినేషన్, వాళ్ళు కలిసి యాక్ట్ చేయబోతున్నారు. అండ్ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్లో కూడా నేను నిన్ను దిగితే నీకు దాంట్లో అసలు మామూలుగా ఉండదు. చూద్దాం ఫ్యూచర్లో ఖచ్చితంగా మనకు కుదిరితే అద్భుతమైన కాంబినేషన్ చేయొచ్చు. అండ్ ఆ విషయం నేనే వెయిట్ చేస్తున్నా మన కాంబినేషన్ కోసం. అండ్ ప్రస్తుతానికి ఇంతే. December twenty fifth and Dandora థియేటర్స్లో రాబోతుంది. ఇందాక శివన్న చెప్పిన దాంట్లో ఒక చిన్న ఒక పాయింట్ నాకు మళ్ళీ చెప్పాలనిపించింది. ఏ దర్శకుడైనా ఏ నిర్మాత అయినా ఒక సమాజాన్ని మేల్కొల్పే సినిమా, ఒక సమాజాన్ని చైతన్యపరిచే సినిమా చేయాలనుకుంటారు. దానివల్ల సమాజం మొత్తం మారుతుంది అనుకునేది అపోహ. మారదు, ఎగ్జిస్ట్ అయ్యే ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. కానీ అరే ఇదేదో ఒక మంచిగా చెప్పారే అని ఒక ఆలోచన క్రియేట్ చేస్తుంది. ఆ ఆలోచనే ఒక తప్పు చేయాలనుకున్న వాళ్ళని కాస్తైనా ఆపగలుగుద్ది. సో ఆ ఆలోచన చేయటానికి దోహదపడే సినిమాలు తీస్తున్న యంగ్ జనరేషన్ డైరెక్టర్లు అందరికీ సో నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. And congratulations once again team అందరికీ. The best team కనబడుతుంది. ట్వంటీ ఫిఫ్త్ ఖచ్చితంగా ఆర్ నారాయణమూర్తి గారి సినిమా టైటిల్ దండోరా అనేది ఒకప్పుడు ఆ సినిమా వచ్చి ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. మళ్ళీ అంత సౌండ్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సినిమాకి. And thank you. నేను చాలామంది నా సినిమా రిలీజ్ ఉంది కదా, ఈ ప్రమోషన్స్లోకి వెళ్తున్నప్పుడు నా సినిమా గోల ఒకటి జరుగుతుంది, నా ప్రమోషన్స్లో ఉన్నాను. కాకపోతే నాకేంటంటే ఎంబ్రాసింగ్ ఉంది, ఇక్కడికి ఏదో నేను వచ్చి నా గురించి ఏదో చెప్పుకుందాను వచ్చినందుకు కాదు, వచ్చినందుకు నా నేను బయలుదేరే ముందుగానే వచ్చినప్పుడు నేను అనుకునేది ఏంటంటే, నా వల్ల నేను వెళ్ళి ఆ సినిమా గురించి ఒక రెండు మాటలు మాట్లాడితే ఇంకొక పది మంది ఇంకొక పది టికెట్లు తెగినా ఆ సినిమాకి ప్లస్ అవుద్దని ఆలోచిస్తాను. And thank you for that.